ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకువచ్చారండి. తన బిడ్డలకు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని ఈరోజు బాబాగారు తన సందేశంలో ఈ వీడియోలో అందించబోతూ ఉన్నారు. అయితే బాబాగారు తన బిడ్డలతో ఏం చెప్తున్నారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందామా ఫ్రెండ్స్. బాబాగారు ఈ విధంగా అంటూ ఉన్నారండి, బిడ్డ, నీకు నాపై నమ్మకం ఉంటే తప్పకుండా ఈ సందేశాన్ని విను. నా మాటలు తప్పకుండా నువ్వు వింటావమ్మా. నీ మనసు ఆనందించే మంచి కబురు ఇది, వెంటనే వింటావు కదా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలతో అంటూ ఉన్నారు, మీకు ఏమాత్రం నాపై నమ్మకం ఉన్నా తప్పకుండా ఈ సందేశం వింటావమ్మా. ఎందుకంటే ఈ సందేశం నువ్వు ఆనందించేటువంటి కబురు తెచ్చాను ఇందులో అని బాబాగారు అంటూ ఉన్నారు. అంత గొప్ప శుభవార్త బాబాగారు తన బిడ్డలకి ఏమందించబోతూ ఉన్నారు? ఏ విధమైనటువంటి వార్తను బాబాగారు తన బిడ్డల కోసం తీసుకువచ్చారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందామా అండి. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు, తల్లి, ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలు బాధలు నీ జీవితాంతం ఉంటాయని మాత్రం అనుకోకు. ఎందుకంటే కాలం అనేది తప్పకుండా మారుతుందమ్మా. ఈరోజు ఉన్నది రేపుండదు కదా, అంతా మారిపోతుంది. ఇక ఈరోజు నుంచి నీ కష్టాలన్నీ తుడిచేసి మంచి మంచి శుభవార్తలు నీకు అందిస్తాను. ఒక్క విషయాన్ని గుర్తించుకో బిడ్డ, జరిగిన దానిని తలుచుకుంటూ బాధపడే కంటే జరగబోయే దానిని తలుచుకొని ఆనందపడు. ఎందుకంటే రాబోయే రోజులన్నీ మంచి రోజులే. ఆ మంచి రోజులని గుర్తు తెచ్చుకుని ఆనందపడు తల్లి. నీ సాయిని నమ్మితే నీ జీవితం అంతా ఆనందమే. నీకొక విషయం చెప్పనా బిడ్డా? ఈ ప్రపంచంలో రోజా పువ్వుని మాత్రం చూసి చాలా అందంగా ఉంది అంటారు, అవునా? కానీ ఆ పువ్వు కింద ఉన్న ముళ్ళు మాత్రం ఎవ్వరూ గుర్తించరు. అలానే బిడ్డ, జీవితం కూడా అలానే ఉంటుంది.
నీ జీవితంలో ఆనందం వస్తుందని ఆరాటపడితే ఆ ఆనందం చుట్టూ ఉన్న ముళ్ళు లాంటి కష్టాలు, బాధలు ఎవ్వరికీ కనిపించవమ్మా. నువ్వు ఎన్నో కష్ట నష్టాలు దాటుకుని ఎదిగితే ఆ ఎదుగుదల చుట్టుపక్కల వారికి కనిపిస్తుందే కానీ దానికోసం నువ్వు పడ్డ శ్రమ ఎవ్వరికీ కనిపించదు. కాబట్టి రాబోయే సంతోషాన్ని మాత్రమే నువ్వు తలుచుకో, వాటి కోసం మాత్రమే నువ్వు ఎదురుచూడు. ఈ ముళ్ళు లాంటి కష్టాలను పట్టించుకోవద్దు. మళ్ళీ చెబుతున్నానమ్మా, నువ్వు ఎప్పుడైతే ఎదుగుతావో, ఎప్పుడైతే అందరి ముందు తల ఎత్తుకుని జీవించేటువంటి ఒక జీవితాన్ని నువ్వు పొందుతావో, ఆ రోజు ఈ జీవితమే నీకు పాదాక్రాంతమైపోతుంది. ప్రతి ఒక్కరూ నిన్ను స్ఫూర్తిగా తీసుకుంటారు. ఆ రోజు చూడు తల్లి, అందరూ నిన్ను ఎంత గొప్పగా చూస్తూ ఉంటారు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఏ దారిలో నడిచావు, ఇవన్నీ ఎవ్వరూ పట్టించుకోరమ్మా. నువ్వు అంత గొప్ప స్థాయికి ఎదగడానికి ఎన్ని కష్టాలను, అడ్డంకులను దాటుకొని వచ్చావో అవి ఎవ్వరూ గుర్తించరు. కానీ తల్లి, ఆ బాధ నీకు మాత్రమే తెలుస్తుంది. అందులోనే అద్భుతమైనటువంటి సంతోషం కూడా దాగి ఉంటుందమ్మా. అందుకే చెబుతున్నాను, కష్టాలు వస్తే కృంగిపోవద్దు. దాని తరువాత వచ్చే సంతోషం నీకు రెట్టింపు ఆనందాన్ని ఇస్తుంది బిడ్డ. ఇది తథ్యం. ఎలాంటి ప్రయత్నం చేయకుండా, ఏ కష్టాన్ని దాటకుండా, సమస్యలను చూడకుండా వచ్చేటువంటి సంతోషం నీకు ఆనందాన్నివ్వదు. నిజమైన సంతోషం అంటే అది కాదు తల్లి. పోరాడాలి, పట్టుబట్టాలి. ఎన్ని కష్టాలు వచ్చినా సరే ధీటుగా ఎదుర్కొని నీకు కావాల్సింది కేవలం నువ్వు మాత్రమే చేరుకోవాలి. అది తల్లి ఆనందం అంటే. ఎంత గొప్ప సంతోషమో తెలుసా తల్లి? ఒక్కసారి ఆలోచించి చూడు. నీకు పరాయి వారికి చెప్పుకోవడానికి కూడా ఎంతో గర్వంగా చెబుతావమ్మా. అంత గొప్ప ఆనందాన్ని, అంత గొప్ప విజయాన్ని నువ్వు అందుకోగలవు. అందుకే బిడ్డ, ఎంత గొప్ప కష్టాన్ని ఎదిరిస్తావో అంత అద్భుతమైనటువంటి జీవితం నీ సొంతమైపోతుంది. కాబట్టి రాబోయే సంతోషాన్ని మాత్రమే తలుచుకో, వాటి కోసం మాత్రమే ఎదురుచూడు. ఇలాంటి కష్టాలను చూసి కృంగిపోవద్దు.
నీకు ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా. అందరికీ మంచి మాత్రమే చేసే నీకు మంచి జీవితాన్ని నేను ప్రసాదిస్తాను. కాబట్టి ఇతరుల దగ్గర నుంచి నువ్వేమీ ఆశించకు, ఉన్న దాంట్లోనే తృప్తిపడు. అలా కాకుండా ఎవరు ఏదో చేస్తారని ఆశపడితే నీకు బాధ మాత్రమే మిగులుతుందమ్మా. ఎవరైతే వారి వారి జీవితాల్లో మంచి మర్యాదలను ఆచరించరో వారు జీవితంలో పైకి రాలేరు. ఇదే జీవిత సత్యం. కాబట్టి నువ్వు అందరితో మంచిగా మాట్లాడు, మంచిగా ఆలోచించు, ప్రతి క్షణం మంచినే తలుచుకుంటూ ఉండు. అప్పుడే నీ జీవితం మంచిగా మారుతుంది బిడ్డ. నీ కష్టాల కొలిమిలాంటి ఆ జీవితం నుంచి నిన్ను బయటకు లాగి నీకు సంతోషకరమైన జీవితాన్ని నేను ప్రసాదిస్తాను. ఒక విషయం గుర్తించుకోమ్మా, కేవలం నీ ఒక్కని వల్లనే నీ జీవితం మారుతుందని గుర్తించుకో. ఎవ్వరి మీద ఆధారపడకు. ఎందుకో తెలుసా? నీకోసం మనస్ఫూర్తిగా ఒంట్లో శక్తి ఉన్నంత వరకు కష్టపడేది కేవలం నువ్వు మాత్రమే. మిగతా ఎవరైనా సరే వారి వారి పరిధులు వారికుంటాయి. ఈ విషయాన్ని ఎప్పటికీ మర్చిపోవద్దు. నువ్వు మంచిగా అనుకుంటూ ఉంటేనే నీ జీవితం మారుతుంది. ఇది ఎవ్వరి వల్ల కుదరదు బిడ్డ. కాబట్టి నీ సాయి చూపిన మార్గంలో నడు. నీపై నువ్వు నమ్మకం ఉంచు. నీ జీవితాన్ని మార్చగలిగేటువంటి శక్తి సామర్థ్యం నీకు మాత్రమే ఉన్నాయి. అది ఎవ్వరి వల్ల కుదరదు. ఎప్పుడూ మంచిగా మాట్లాడుతూనే ఉండు, మంచిగానే ఆలోచిస్తుండు. అందరికీ నీకు చేతనైనంత సహాయం చేస్తుండమ్మా. ఇవన్నీ నీ వల్ల మాత్రమే జరుగుతాయి బిడ్డా. జరుగుతుంది, నేను చేయగలను అనే నమ్మకాన్ని నువ్వు పెంచుకోవాలి. అప్పుడే ఇవన్నీ సాధ్యమైపోతాయి. ఇవి నువ్వనుకున్నంత కష్టమేమీ కాదమ్మా. దాన ధర్మాలలో నీ మనసుని సంతృప్తిపరిచేటువంటి ఆనందం ఉంటుంది. చూడు తల్లి, నువ్వు చేసే సహాయానికి భగవంతుడు లెక్కలు వేయడమ్మా. నీకు చేతనైన పట్టెడన్నం పెట్టు చాలు, అది పరమాత్మునికి చేరుతుంది. ఎనలేని పుణ్యం నీ మూట కట్టుకుంటావు తల్లి.
ఎవరి తాహత కొంది వారు ఆ దానాన్ని చేయగలరు. కోటీశ్వరులు నిలువు దోపిడీ ఇస్తున్నారని నిన్ను నేనదడగను. నీకు చేతనైన నీ చేతిలో ఉన్న సాయాన్ని మాత్రమే చెయ్యి. అది ఆ కోట్ల సంపదతో సమానం తల్లి. అర్థమవుతుందా బిడ్డ? భగవంతుడు నీ నుంచి ఏమి కోరుకుంటున్నాడో? వజ్ర వైడూర్యాలు, ధన ధాన్యాలు నిన్ను అడగటం లేదు. నిజంగా కష్టంలో ఉండి సహాయాన్ని అర్థిస్తే నీకు వీలైతే ఆ సహాయాన్ని చెయ్యి బిడ్డ అని మాత్రమే చెబుతారు. నీ చేతిలో లేకపోతే ఆ సహాయాన్ని నువ్వు చేయనవసరం లేదమ్మా. వీలుంటే మాత్రం తప్పకుండా ఆదుకో. అదే నీకు శ్రీరామ రక్ష కాగలదు తల్లి. ఇలా చేయడం వలన నీ మర్యాద కూడా పెరుగుతుంది. పుణ్యాన్ని మూటగట్టుకుంటావు. నీ జీవితంలో ధైర్యంగా ముందుకు నడవగలవు. చూడు తల్లి, ఆ ధైర్యాన్ని అలానే నీ మనసులో ఉంచుకో. ఎట్టి పరిస్థితుల్లోనూ ధైర్యాన్ని కోల్పోవద్దు. నీకు ఎవ్వరూ మర్యాద ఇవ్వడం లేదని బాధపడకు బేటా. ఎవరి ఇష్టం వారిది. ఒక్కసారి ఆలోచించు. ఆకాశంలో ప్రతిరోజు నక్షత్రాలు వస్తాయి కదా. వాటిని ఎవ్వరూ చూడడం లేదని అవి రాకుండా ఉంటాయా? ఒక్కసారి ఆలోచించమ్మా. వాటి కాంతేమైనా తగ్గుతుందా తల్లి? లేదు కదా. అలానే నీ గొప్పతనం తెలియని వారి గురించి నువ్వెందుకు దిగులు పడతావు? వారు గుర్తించకపోతే నీ తెలివితేటలేమన్నా తగ్గుతాయా? లేదు కదా బిడ్డ. కాబట్టి ఇవన్నీ ఆలోచించకమ్మా. నీకొక ఉదాహరణ చెప్పనా? అడవిలో తిరుగుతున్న సింహాన్ని చూసి కుక్కలు కూడా మురుగుతాయి. అలా అని దాని విలువ తగ్గిపోతుందా? ఎవరి జీవితానికి వారే రాజు కాగలరు. ఎవరి ప్రాధాన్యత వారికి ఉంటుంది. అందుకే ఎవ్వరి గురించి నువ్వు ఆలోచించకు. ఎవరో ఏదో అన్నారని నువ్వు బాధపడకు తల్లి. నీ గొప్పతనం తెలిసిన వారు, నీ ప్రేమానురాగాలు గుర్తించిన వారు తప్పకుండా నీతోనే ఉంటారు. నువ్వు ఎంత దూరం పెట్టాలని చూసినా వారు నీకు దగ్గర అవుతూనే ఉంటారమ్మా. అందుకే అనవసరంగా మాట్లాడే వారి గురించి అస్సలు ఆలోచించకు, సరేనా? అన్నీ నీకు అనుకూలంగా నేను జరిపిస్తాను కదా. నీకు అంతా మంచే జరుగుతుంది. ఇక నీ జీవితంలో ఉన్న చిక్కులన్నీ సరిచేసి ఆనందకరమైన జీవితాన్ని నీ ముందుంచుతాను.
నా ప్రియమైన బిడ్డవి తల్లి నువ్వు. నీ సాయి మీద నమ్మకంతో ఉండు. నమ్మకంతోనే ఏ పనైనా మొదలుపెట్టు. నీకంతా మంచి జరిపించే బాధ్యత ఈ తండ్రి తీసుకుంటాడు. అన్నింటిలో నీకు విజయం వరించేలా నేను చేస్తాను. ఇక రాబోయే రోజులన్నీ నీవే బిడ్డ. ధైర్యంగా ఉండు. అన్నింటికీ సమాధానం మౌనమే అని తెలుసుకో. ఓపికతో ఎదురుచూడు. తప్పకుండా విజయం నిన్ను వరిస్తుంది తల్లి. నీకంతా శుభమే జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు ఎంత అద్భుతమైనటువంటి సందేశం చెప్పారో తెలుసా అండి. మనలో చాలా వరకు కూడా ఎవరో ఏదో అన్నారని చాలా బాధపడిపోతూ ఉంటాం. ఇది ఏ ఒక్కరికో కదండి, మీకు మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ఎవరో ఏదో అన్నారని మనల్ని మనమే కష్టపెట్టుకుంటూ ఉంటాం, చాలా బాధపడుతూ ఉంటాం, ఇంట్లో వాళ్ళపైన విసుక్కుంటూ ఉంటాం. ఇలాంటి మనస్తత్వం కలిగిన బిడ్డలందరికీ ఈరోజు బాబాగారు ఎంత చక్కటి ఉదాహరణ చెప్పారో కదా. ఆకాశంలో నక్షత్రాలు ఉంటాయి, చంద్రుడు ఉంటాడు, సూర్యుడు ఉంటాడు. వాళ్ళని ఎవరూ గుర్తించడం లేదని, వాళ్ళ గురించి మాట్లాడుకోవడం లేదని, ఎక్కువ మంది వాళ్ళ గురించి పూజలు చేయడం లేదని వాళ్ళు రావడం ఆగిపోతారా? లేదంటే వారి గొప్పతనం తగ్గిపోతుందా? లేదు కదా అండి. అదేవిధంగా అడవికే రారాజైనటువంటి సింహాన్ని చూస్తే కుక్కలు కూడా మురుగుతాయి, అడవి కుక్కలు మురుగుతాయి. అలానే సింహం గొప్పతనం తగ్గిపోతుందా? లేదు కదా. వాటి పని అవి చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతాయండి. దేని గురించి ఆలోచించం. ఎవరో నన్ను చూడలేదు, ఎవరో నా గురించి మాట్లాడుకోలేదని ఎవరూ కూడా అక్కడే ఆగిపోరు. ఎందుకంటే అలా ఆగిపోతే వారికి జీవితం అనేది ఉండదండి. బాబాగారు చెప్పినట్టు సూర్యచంద్రులు కానివ్వండి, నక్షత్రాలు కానివ్వండి, అవి రావడం ఆగిపోతే సృష్టే నాశనం అయిపోతుంది. ఆ తర్వాత వాటి గురించి మాట్లాడుకునే వాళ్ళు, చూసేవాళ్ళు అస్సలు ఉండరు. అవి రోజూ వస్తూనే ఉంటాయి. వాటి ప్రత్యేకత తెలిసిన వాళ్ళు వాటి గురించి మాట్లాడుకుంటారు, తెలియని వాళ్ళు మూర్ఖులులాగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. మూర్ఖులైన తెలివి గలవారైనా ఈ జీవితంలో, ఈ ప్రపంచంలో బ్రతకాలి అంటే వారి పని వాళ్ళు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలండి. మూర్ఖులు వారి పని వాళ్ళు తప్పకుండా చేస్తారు. వాళ్ళు ప్రతిరోజు ఎవరో ఒకరిని నిందించడం, దానివల్ల వచ్చేటువంటి సంతోషాన్ని వాళ్ళు ఆస్వాదిస్తూ ఉంటారు. మరి ఏ తప్పు చేయకుండా ఉన్న మంచి వాళ్ళు మాత్రం ఎందుకు అక్కడే ఆగిపోవాలి? మీ జీవితాన్ని వారి గురించి ఎందుకు నాశనం చేసుకోవాలి? ఒక్కసారి ఆలోచించండి. ఇవన్నీ పక్కన పెట్టేసి బాబా గారి పైన విశ్వాసంతో మీరు ప్రతి పనిలో, మీరు మొదలుపెట్టినటువంటి ప్రతి పనిలో దృఢమైన విశ్వాసంతో ముందుకు వెళ్ళండి. తప్పకుండా విజయం మిమ్మల్ని వరిస్తుందండి. అందులో ఎలాంటి సందేహం లేదు. మంచి వారిని హక్కున చేర్చుకుంటారండి బాబాగారు. వాళ్ళకి ఏమన్నా చిన్న కష్టం వచ్చినా సరే బాబాగారు ఊరుకోరు. వాళ్ళకి రెట్టింపు అనుభవించేలా, వాళ్ళని ఎవరైతే కష్టపెట్టారో వాళ్ళ మీద రెట్టింపు అనుభవించేలా చూస్తారు బాబాగారు. అర్థమైందా? ఇక దేని గురించి ఎలాంటి వ్యర్థమైన ఆలోచనలు చేయకుండా ప్రశాంతంగా మీ జీవితాన్ని మీరు గడపండి. మీరు చేసే ప్రతి పనిలో మీరు విజయం సాధించేలా ఆ తండ్రి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయండి.
ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.